హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కాకరకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎంతమంది, ఇష్టం లేని వాళ్ళు ఎంతమందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఈరోజు ఇష్టం లేని వాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. సో కాకరకాయ కారము చాలా టేస్టీగా ఉంటుంది, చేదు అనేది అస్సలు ఉండదు, కమ్మగా ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో లేట్ చేయకుండా తెలుసుకుందాం పదండి. సో ముందుగా కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. సో నేను ఇక్కడ కాడల్ని కట్ చేశాను, చూసారు కదండి, ఎండ్స్ ఇక్కడ అక్కడ కట్ చేసి సో వీటిని మనము స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో సన్న సన్న స్లైసెస్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. కాకరకాయ చాలా మంచిదండి ఆరోగ్యానికి. సో చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. సో ఇలా అన్నీ కట్ చేసేసుకున్నాం కదండి. సో నెక్స్ట్ వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనము కడాయి వేడి చేసేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. సో మనకి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ చక్రాలని అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్ పైన మంచిగా మగ్గాలండి అవి మనకి. సో చిన్న పొయ్యి మీద మూత పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. సో అలానే కొంచెం మీది నుంచి ఉప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. సో ఇలా రెండు వేసేసుకొని ఒకసారి మంచిగా అన్ని మిక్స్, సాల్ట్ పసుపు అంతా ఈవెన్గా కోట్ అయ్యే వరకు కలిపేసుకొని ఇంకా సిమ్లో మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సో అది మగ్గేలోపు మనము దీనికి సరిపడా కారం, కాకరకాయ కారం పౌడర్ ఉంటుంది కదా, అది ప్రిపేర్ చేసుకుందాము. దానికి వేరే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసేసుకొని వేడెక్కిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ పల్లీలు అండి. సో పల్లీలు వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకోవాలి. అలాగే అందులోనే టూ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులో కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, కంపల్సరీ ఏదో విధంగా మీ డైట్లో ఇంక్లూడ్ అయ్యేలాగా చూసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ అవ్వాలి. లాస్ట్లో కొన్ని వెల్లుల్లిపాయలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసేసి ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత వీటిని మనము మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలా మిక్సీలో వేసేసుకొని మనం పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి రెడీ అయిపోయిందండి. సో నెక్స్ట్ మనకి కాకరకాయలు ఉడికిపోతాయి కదా, ఉడికిన తర్వాత ఈ పౌడర్ మనం వేయాలన్నమాట. సో మనము ఎంతవరకు ఉడికాయో చూద్దామండి. సో ఆల్మోస్ట్ మనకి కాకరకాయలు ఉడికిపోయాయి, చూస్తున్నారు కదండి.
సో లో ఫ్లేమ్లో పెట్టానండి. సో మంచిగా ఉడుకుతున్నాయి. సో ఇందులోనే ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత దీన్ని కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి ఆనియన్స్. సో మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆనియన్ ఫ్రై అయితే సరిపోతుంది. సో చూస్తున్నారు కదండి, మనకి లో ఫ్లేమ్లోనే కాకరకాయ అలాగే ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు మనము చేసి పెట్టుకున్నాం కదా పొడి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. సో వేసేసి వీటిని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. కొద్దిగా బెల్లం ఒక హాఫ్ టీ స్పూన్ చిన్న బెల్లం ముక్క వేస్తే సరిపోతుందండి. సో మనకి టేస్ట్ అనేది మంచిగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. అలాగే కారం, మనం అసలు కారమే వేయలేదు కదండి, సో లాస్ట్లో వేస్తామన్నమాట. సో తగినంత కారం. సో స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ కారం వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇంకా కలిపేసి ఒక రెండు నిమిషాలు అయిందంటే మన kakarakaya karam రెడీ అయిపోయిందండి. సో వేడి వేడి అన్నంలో మనం ప్రిపేర్ చేసుకున్న kakarakaya karam వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఇంకా పప్పు కానీ రసం కానీ వేరే ఏది అవసరం లేదండి. సో దీనితోనే కంప్లీట్గా తినేస్తాము, అస్సలు చేదు అనేది ఏమీ ఉండదు, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందండి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you for watching.